యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Shivakumar, orthopaedic surgeon, Care Hospitals, Nampally. వారితో మాట్లాడి తెలుసుకుందాం జనరల్గా లేడీస్లో ఈ ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఏ ఏజ్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి, అసలు ఎందుకు వస్తాయి అండ్ వాటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో ఇలాంటి వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. Good morning డాక్టర్.
నమస్తే అండి. హలో, నమస్తే, డాక్టర్ శివకుమార్ నేను.
ఎలా ఉన్నారు డాక్టర్?
బాగున్నాను మేడం.
డాక్టర్, జనరల్గా ఉమెన్లో ఏ ఏజ్ గ్రూప్లో ఎక్కువగా ఈ జాయింట్ పెయిన్స్ కానీ నీ పెయిన్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, ఎందుకు వస్తాయి అసలు?
మనము జనరల్గా చూస్తే కూడా మగవాళ్ళ కంటే ఆడవాళ్ళలో ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ అంటే బోన్ అండ్ జాయింట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ చూస్తూ ఉంటాం. మా దగ్గరకు ఓపీకి వచ్చే పేషెంట్స్లో కూడా రెండు కామన్ సినారియోస్లో మేము ఎక్కువగా చూస్తూ ఉంటామండి లేడీస్లో health ప్రాబ్లమ్స్. ఒకటి మెనోపాజ్ తర్వాత, అంటే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఎప్పుడైతే పీరియడ్స్ ఆగిపోతాయో లేడీస్కి, లేదంటే హిస్టరెక్టమీ అవుతుందో ఆ హిస్టరెక్టమీ తర్వాత కానీ మెనోపాజ్ తర్వాత కానీ ఎక్కువ చూస్తాం. అదొక age group, fifty to fifty five sixty. Second age group వచ్చి డెలివరీ తర్వాత, ప్రెగ్నెన్సీ తర్వాత అన్నమాట. అది నార్మల్ డెలివరీ కావచ్చు, సిజేరియన్ సెక్షన్ కావచ్చు, ప్రెగ్నెన్సీ తర్వాత కూడా ఎక్కువ చూస్తూ ఉంటాం.
ఓకే, సో మీరు చెప్పారు ఇప్పుడు ప్రెగ్నెన్సీ తర్వాత కూడా ఎక్కువ I mean joint pains కానీ బ్యాక్ పెయిన్ కానీ ఇట్లాంటివి వస్తూ ఉంటాయని. అసలు ఈ బ్యాక్ పెయిన్ చాలా మందిలో లేడీస్ కంప్లైంట్ ఉంటుంది, ప్రెగ్నెన్సీ తర్వాత నాకు ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుంది అని.
అవును అవునండి.
సో ఎందుకు వస్తుంది అంటారు, అసలు రీజన్స్ ఏంటి దానికి?
ప్రెగ్నెన్సీ తర్వాత బ్యాక్ పెయిన్కి అందరూ జనరల్గా అందరూ అనుకునేది ఏంటంటే, నాకు డెలివరీ అప్పుడు సిజేరియన్ సెక్షన్ చేశారు, స్పైనల్ అనస్థీషియా ఇచ్చారు, సో ఆ నడుముకి సూది ఇచ్చారు, దానివల్ల వచ్చిందని.
అవును,
లేకపోతే నార్మల్ డెలివరీ అప్పుడు కూడా ఏదో చిన్న చిన్న ప్రొసీజర్స్, పెయిన్ రిలీవింగ్ ప్రొసీజర్స్ చేశారు, దానివల్ల వచ్చిందని అందరూ అనుకుంటారు. అది చాలా రేర్ కాజ్ అండి, అది కామన్ కాజ్ కాదు.
ఓకే ఓకే
స్పైనల్ అనస్థీషియా వల్ల కానీ సర్జరీ వల్ల కానీ రాదండి. కామన్గా ఏంటంటే ప్రెగ్నెన్సీలో వెయిట్ పెరుగుతారు లేడీస్, బాడీలో హార్మోన్ చేంజెస్ వస్తాయి, ఇంకా నీరు ఎక్కువ పడుతుంది, ఎడిమా అంటారు. ఓవరాల్గా వెయిట్ పెరుగుతారు, అబ్డామిన్ ఫ్యాట్ కూడా పెరుగుతుంది, పొట్ట దగ్గర కొవ్వు ఇదంతా కూడా ఏర్పడుతుంది. ఓవరాల్గా వీళ్ళు ఫిట్నెస్ యాక్టివిటీ అనేది జనరల్గా పక్కన పెట్టేస్తారు. సో బరువు పెరగడము, మనం చేయాల్సిన రెగ్యులర్ ఫిట్నెస్ యాక్టివిటీ, అది వాకింగ్ కావచ్చు, ఇంట్లో పనులు కావచ్చు, జనరల్గా మనం బోన్ health కోసం చేయాల్సిన బ్యాక్ ఎక్సర్సైజెస్ కానీ, నీ ఎక్సర్సైజెస్ కానీ, yoga type of stretching exercise కానీ నార్మల్గా చేయాల్సిన కూడా మ్యాక్సిమం అన్ని పక్కన పెట్టేస్తారు.
ఓకే okay
అంటే ప్రెగ్నెన్సీ పెరుగుతున్న కొద్దీ రెస్ట్ తీసుకోవాలని, అలాగే పోస్ట్ డెలివరీ కూడా బేబీని చూసుకోవడంలో వాళ్ళకి నిద్ర పట్టదు.
అవునవును.
సో ఇంకా వాళ్ళకి ఫిట్నెస్కి టైం అనేది ఉండదు, లిటరలీ ఫిట్నెస్ జీరో అయిపోతుంది.
ఓకే.
మెయిన్ రీజన్ ఇది రెండు అనమాట, వెయిట్ పెరగడము, ఫిట్నెస్కి మనకి టైం పెట్టకపోవడం.
జనరల్గా ఏమనుకుంటారంటే ప్రెగ్నెన్సీ తర్వాత రెస్ట్ తీసుకోవాలి, సో సిజేరియన్ అయింది కాబట్టి
కొద్ది రోజులు రెస్ట్ చెప్తాము, డెఫినెట్గా కొద్ది రోజులు రెస్ట్ ఉంటుందండి.
కానీ వాళ్ళు అట్లా అనుకుంటారు కదా, అంటే త్రూ అవుట్ రెస్ట్ తీసుకోవాలి, సో that
కాకపోతే కొంత రెస్ట్తో పాటు కొన్ని బేసిక్ ఎక్సర్సైజెస్ చేసుకోవాలండి. పర్టికులర్ ఇప్పుడు మనకి అబ్డామెన్ కట్ చేస్తారు సిజేరియన్ సెక్షన్ అంటే, ఆ ఎఫెక్ట్ బ్యాక్ మీద పడుతుందండి.
okay
అప్పుడు బ్యాక్ స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజెస్ కొన్ని చెప్తాం.
okay
almost with in one మంత్లోనే మనం కొన్ని సిజేరియన్ తర్వాత simple simple back exercises start చేసేస్తామండి.
okay okay
చాలామంది సర్జరీ అయిందనే భయంతో ఆరు నెలల వరకు ఏమి చేయరు. ఈ ఆరు నెలల్లో వాళ్ళకి సివియర్ బ్యాక్ పెయిన్ అయిపోతుంది, ఇంకా లావు కూడా పెరిగిపోతారు.
ఓకే
సో డెఫినెట్గా కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసుకోవాలి. నార్మల్ డెలివరీ అయితే within one week we can start back exercises and basic fitness exercises, walking కానీ ఇవన్నీ.
okay
సిజేరియన్ తర్వాత అయితే కొంచెం లేట్ అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ కావచ్చు, మ్యాక్సిమం వన్ మంత్ కావచ్చు.
okay
But within one month we have to start back strengthening exercises and general walking అనమాట.
సో అసలు ఎలా
సో ఈ రెండు కామన్ రీజన్. థర్డ్ రీజన్ ఇంకొకటి ఉంది, సన్లైట్ ఎక్స్పోజర్ కూడా వీళ్ళు చాలా తగ్గించేస్తారు, ఎక్కువ బయటకు వెళ్ళరు.
ఓకే ఓకే అవునవును
బేబీకి మదర్కి ఇద్దరికి కూడా సన్లైట్ ఎక్స్పోజర్ అవసరం.
Okay
Daily at least twenty minutes to thirty minutes మనకి ఏదో ఒక టైంలో సన్లైట్ ఎక్స్పోజర్ ఉంటేనే మనకి కావాల్సిన విటమిన్ డి అది కూడా వస్తుంది, బోన్స్ అవి స్ట్రాంగ్ ఉంటాయి.
సన్లైట్
ఈజీగా ఇవి ఫాలో అయితే అది చాలా హెల్తీగా ఉండాల్సిన ఏజ్, సి డెలివరీ టైం అనేది it is not old age. ఆ టైంలో ఈజీగా మనం అవాయిడ్ చేయొచ్చు.
ఓకే. సో డెలివరీ తర్వాత ఇట్లా బ్యాక్ పెయిన్ కానీ వేరే అదర్ జాయింట్ పెయిన్స్ కానీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే అసలు ఎలా ప్రివెంట్ చేయొచ్చు?
ఇప్పుడు మనం అనుకున్నట్టుగా సన్లైట్ ఎక్స్పోజర్ కరెక్ట్గా ఉండడము, సింపుల్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, యోగా లాంటి స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసుకోవడంతో పాటు డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ మీద మనం అవసరాన్ని బట్టి calcium supplements, vitamin D supplements, ఒక్కోసారి ప్రెగ్నెన్సీ టైంలో థైరాయిడ్ కొంచెం డిస్ఫంక్షన్ అవుతూ ఉంటుంది, షుగర్స్ అప్ డౌన్ అవుతుంటాయి, వాటిని కంట్రోల్ చేసుకోవడం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
అవును. ఓకే. ఓకే. సో ఈ డెలివరీ తర్వాత బ్యాక్ పెయినే కాకుండా ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ లైక్ నీ ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి అంటారు?
యా, డెలివరీ తర్వాత బ్యాక్ పెయినే కాకుండా కామన్గా మనం చూసే కొన్ని ప్రాబ్లమ్స్ అండి, థంబ్ దగ్గర పెయిన్ వస్తుంది, దీన్ని టీనోసైనోవైటిస్ అంటారు.
అవును. ఓకే.
థంబ్ యొక్క బేస్ దగ్గర, రిస్ట్ దగ్గర పెయిన్ వస్తుంది. ఇది బేబీని బేబీని చూసుకోవడంలో వాళ్ళు చేసే కొన్ని రిపిటేటివ్ యాక్టివిటీస్ వల్ల వస్తుంటుంది అనమాట.
ఓకే.
కొన్ని సింపుల్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, ఫిజియోథెరపీ చేస్తే తగ్గిపోతుందండి, ఎక్కువ టెన్షన్ పడేదేం లేదు. రెండోది కార్పల్ టనల్ సిండ్రోమ్ అని వస్తుంది. అంటే ఇక్కడ రిస్ట్ దగ్గర స్వెల్లింగ్ అది వచ్చి కొంచెం ఫ్లూయిడ్ లోపల బాడీలో ఫ్లూయిడ్ ఎక్కువ అవుతుంది, ఆ ప్రెషర్ వల్ల నర్వ్స్ పైన ప్రెషర్ వస్తుంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా ఫిజియోథెరపీ అండ్ సింపుల్ మెడికేషన్స్తో ఈజీగా కంట్రోల్ అయిపోతాయి. అండ్ పవర్ఫుల్ పెయిన్ కిల్లర్స్ కూడా ఏం వాడాల్సిన అవసరం ఉండదు.
డాక్టర్, జనరల్గా ఇప్పటి వరకు మనం పోస్ట్ డెలివరీ గురించి మాట్లాడుకున్నాం. లేడీస్లో జనరల్గా మెనోపాజ్ తర్వాత కూడా ఈ ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయని వింటున్నాం.
అవును,
సో అసలు ఎందుకు వస్తాయంటారు? ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి?
మెనోపాజ్ తర్వాత అంటే అరౌండ్ ఫిఫ్టీ ఇయర్స్ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత, లేదంటే హిస్టరెక్టమీ హిస్టరెక్టమీతో పాటు ఓవరీస్ కూడా తీసేస్తారు చాలామందికి, హిస్టరెక్టమీ ప్లస్ ఓఫరెక్టమీ అంటాం. ఇది అయిన తర్వాత లేడీస్లో కామన్గా వస్తాయండి. మెయిన్ రీజన్ లేడీస్కి అప్పటి వరకు ఉండే కొన్ని హార్మోనల్ సపోర్ట్స్, అంటే సింపుల్గా అర్థం అవ్వాలంటే లేడీస్ ఇంట్లో పని బయట పని కూడా చేసుకోగలుగుతున్నారంటే దానికి రీజన్ వాళ్ళకు ఉండే హార్మోన్స్.
ఓకే.
ఆ హార్మోన్స్ ఎఫెక్ట్ తగ్గిపోతుంది, అంటే వాళ్ళకున్న ఎక్స్ట్రా పవర్స్ తగ్గిపోతాయి. సో వాళ్ళు ఇప్పుడు అందరు మనుషుల్లాగానే ఇంతకాలం వాళ్ళకి ఎక్స్ట్రా పవర్స్ ఉండడం వల్ల, హార్మోన్ ఎఫెక్ట్లో ఉండడం వల్ల they don't give much importance to their fitness.
Okay.
ఎన్ని పనైనా నేను చేసుకోగలను, ఎంత బయట పని ఇంట్లో పని ఏమైనా నేను చేయగలను, నేనేం ఫిట్నెస్కి పెద్ద టైం ఇవ్వక్కర్లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మెనోపాజ్ తర్వాత ఇవన్నీ బయటపడతాయి. డెఫినెట్గా it is time to give more attention to your health. హెల్త్కి ఎక్కువ టైం కేటాయించాలి మెనోపాజ్ తర్వాత. అందరూ చేసే ఒక కామన్ మిస్టేక్ ఏంటంటే నేను వాకింగ్ చేస్తున్నాను కదా అనుకుంటారు. వాకింగ్తో పాటు ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయాలి. వాకింగ్ మనకి బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవి రాకుండా కాపాడుతుంది. కానీ వాటితో పాటు జాయింట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ప్రతి జాయింట్కి స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయాలండి. అంటే ఇమాజిన్ మనకి రిస్ట్ ప్రాబ్లం రాకూడదు, ఈ రిస్ట్ జాయింట్ని రెగ్యులర్గా స్ట్రెచ్ చేస్తూ ఉండాలి. నెక్ ప్రాబ్లం రాకూడదు, నెక్ రెగ్యులర్గా ఎక్సర్సైజెస్, స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి.
ఓకే.
సింపుల్గా చెప్పాలంటే యోగాలో చెప్తారు కదా, ఇప్పుడు సూర్య నమస్కారాలు ఉన్నాయి, లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ ఒక యోగా రొటీన్ పెట్టుకుంటే దాంట్లో హెడ్ టు టో మొత్తం అన్ని జాయింట్స్ కూడా మంచిగా స్ట్రెచ్ అవుతాయి.
అవును. ఓకే.
ఆ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేయాలి, ప్రిఫరబ్లీ అండర్ సన్లైట్, ఎండ తగిలే చోట చేయాలి.
ఓకే.
లేడీస్కి ఇంకో కామన్ ప్రాబ్లం, బయటికి ఎక్కువ వెళ్ళరు, ఎండని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు.
అవును.
అంటే ట్యానింగ్ వల్ల కావచ్చు, ఇంకేదైనా రీజన్ కావచ్చు, చెమట పడుతుందని కావచ్చు.
అవును.
కానీ మీరు అబ్జర్వ్ చేస్తే మగవాళ్ళు జనరల్గా ఎండకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. సో వాళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ ఎక్కువ రాదు.
అవును. ఓకే.
సో వీళ్ళకి హార్మోన్స్ తగ్గిపోవడం, స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయకపోవడం, ఫిట్నెస్ లెవెల్స్ తగ్గడం, బరువు పెరగడం, ప్లస్ ఎండ తగలకపోవడం.
ఓకే.
లైట్ స్కిన్డ్ పీపుల్ అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చాలు. డార్క్ స్కిన్డ్ అయితే ఇంకొంచెం ఎక్కువసేపు, around thirty minutes forty minutes మనకి సన్లైట్ ఎక్స్పోజర్ ఉండాలన్నమాట.
Okay. Okay.
ఇవన్నీ చూసుకుంటే జనరల్గా we can avoid most of the problems.
Okay. Doctor, జనరల్గా ఇప్పుడు మెనోపాజ్ తర్వాత అసలు ఈ ఇట్లాంటి జాయింట్ పెయిన్ ప్రాబ్లమ్స్ ఇవి రాకుండా ఉండాలంటే ఎలా ప్రివెంట్ చేయాలంటారు అండ్ ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి అసలు?
ప్రివెన్షన్ ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఫిట్నెస్ మీద కొంచెం ఫోకస్ డెఫినెట్గా ఎక్కువ ఫోకస్ పెట్టాలి ఇంతకు ముందు కంటే.
అవును. ఓకే. ఫోకస్.
Maybe daily two sessions of exercises, walking, yoga ఇవన్నీ. కాల్షియం సప్లిమెంట్స్ డెఫినెట్గా రెగ్యులర్గా తీసుకోవాలి. Calcium and vitamin D levels మనం ఫ్రీక్వెంట్గా చూసుకుంటూ అవసరాన్ని బట్టి విటమిన్ డి సప్లిమెంట్స్ కూడా తీసుకోవాలి. ఇవి ప్రివెన్షన్ అయిపోయింది. ఇంకా ట్రీట్మెంట్కి వచ్చేటప్పటికి ఇలాంటి టైంలో మేము బోన్ మినరల్ డెన్సిటీ అని బిఎండి టెస్ట్ అంటారు. బోన్ మినరల్ డెన్సిటీ చెక్ చేస్తామండి. అంటే ఎముకల సాంద్రత ఎలా ఉంది చెక్ చేస్తాం.
ఓకే.
ఎముకల సాంద్రత బాగా తక్కువ ఉంది అంటే దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటారు, ఎముకలు గుల్లబారే అంటారు.
ఓకే.
ఆస్టియోపోరోసిస్ ఉంటే మాత్రం దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. దాని స్థాయిని బట్టి ఉంటుంది. ఇంకా మైల్డ్గానే ఆస్టియోపోరోసిస్ ఉంటే సింపుల్ మెడిసిన్స్ ఉంటాయి, ట్యాబ్లెట్స్ సరిపోతాయి. కొన్ని బాగా సివియర్గా ఆస్టియోపోరోసిస్ ఉంటే ఇంజెక్షన్స్ కూడా పెడతాం అనమాట. కొన్నిసార్లు డైలీ ఇంజెక్షన్స్ ఉంటాయి, కొన్నిసార్లు వన్స్ మంత్ ఇంజెక్షన్స్ ఉంటాయి, once in six months injections ఉంటాయి బోన్ స్ట్రెంగ్త్ పెంచడానికి. ఇది కాకుండా గైనకాలజిస్ట్ గైడెన్స్ బట్టి అప్పుడప్పుడు హార్మోనల్ థెరపీ కూడా ఇస్తూ ఉంటాం. బాగా ఎముకలు వీక్ అయిపోతున్నాయి, సివియర్గా మెనోపాజ్ సిమ్టమ్స్, అంటే మెనోపాజ్కి అదర్ సిమ్టమ్స్ కూడా ఉంటాయి చూసారా, బాగా ఇరిటబిలిటీ, హాట్ ఫ్లషెస్, ఒక రకమైన బాడీలో ఒక డిస్కంఫర్ట్, అవి సివియర్గా ఉన్నప్పుడు మేము ఒక్కోసారి హార్మోనల్ థెరపీ కూడా రికమెండ్ చేస్తాం. ఒక పక్క oestrogen replacement therapy, hormone therapy, ఒక పక్క ఆస్టియోపోరోసిస్ మెడిసిన్స్. ఇది కాకుండా నేను ఇందాక చెప్పినట్టుగా sunlight exposure, exercises, calcium supplements రెగ్యులర్గా ఫాలో అవ్వడం.
ఓకే డాక్టర్, జనరల్గా ఈ కాల్షియం సప్లిమెంట్స్ మీద చాలామంది కొన్ని అపోహలు ఉంటాయి. లైక్ అందరూ లైక్ కొంతమంది చిన్నపిల్లలు తీసుకోవాలంటారు, అందరూ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. నిజంగా అందరు తీసుకోవడం అది అవసరం అంటారా? అసలు ఎవరికి ఎక్కువగా యూజ్ అవుతుంది అంటారు?
కాల్షియం సప్లిమెంట్స్ విషయంలో ఈ మధ్య కాలంలో ఒక మంచి క్లారిటీ వచ్చిందనే చెప్పాలి. అంటే కొద్ది రోజుల క్రితం ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అందరికీ కాల్షియం ట్యాబ్లెట్స్ రాసేవాళ్ళు, ఈవెన్ డాక్టర్సే రాసేవాళ్ళు. బట్ ఈ మధ్య మనకు వచ్చిన క్లారిటీ ఏంటంటే మెయిన్ ప్రాబ్లం మనకి కాల్షియం డెఫిషియన్సీ కాదండి. అంటే ఇది ఒక పెద్ద మిత్ అనమాట. అందరికీ కాల్షియం డెఫిషియన్సీ వల్ల పెయిన్స్ వచ్చాయి అనుకుంటారు. కానీ పెయిన్స్ వస్తుంది ఏంటంటే ఏజ్ వల్ల కానీ, మనకి ఫిట్నెస్ లేకపోవడం వల్ల కానీ మెయిన్గా పెయిన్స్ వస్తాయి.
ఓకే
ప్రతిదానికి కాల్షియంతో లింక్ పెడతారు, అది కరెక్ట్ కాదు. కాల్షియం డెఫిషియన్సీ అనేది బాగా ఓల్డ్ ఏజ్లో సివియర్గా ఉంటుందండి. మెనోపాజ్, ఇమీడియట్ పోస్ట్ మెనోపాజ్ టైంలో కాల్షియం డెఫిషియన్సీ ఉంటూ ఉంటుంది. ప్రెగ్నెన్సీ, లాక్టేషన్, బేబీస్కి ఫీడింగ్ చేసే మదర్స్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది, అప్పుడు కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవాలి. అదర్ పీపుల్కి రొటీన్గా కాల్షియం సప్లిమెంట్ అవసరం లేదండి. కాల్షియం కంటే మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే విటమిన్ డి.
ఓకే
మనం విటమిన్ డి లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండాలి. న్యాచురల్గా చూస్తే సన్లైట్, సన్లైట్తో పాటు కొన్ని విటమిన్ డి సప్లిమెంట్స్, ఆ విటమిన్ డి లెవెల్ ఎంత తక్కువ ఉందో దాన్ని బట్టి ఉంటుంది.
అదే
విటమిన్ డి కూడా టూ మచ్గా తీసుకోకూడదండి.
అదే డాక్టర్, ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాం, అంటే vitamin D డెఫిషియన్సీ ఎక్కువగా విన్ వస్తుందని వింటున్నాము.
అందరూ vitamin D supplements, అవును అవును
అది కూడా ఏంటంటే సన్లైట్కి చాలా మంది ఎక్స్పోజ్ అవ్వట్లేదు.
అవును
అసలు ఈ సన్లైట్కి వైటమిన్ డికి ఉన్న రిలేషన్ ఏంటంటారు? నిజంగా vitamin D I mean supplements అందరు తీసుకోవాలంటారా?
యా మనం ఈ కాల్షియం సప్లిమెంట్స్ గురించి మనం అనుకున్నట్టుగానే రిలేటెడ్ టాపిక్ ఇది.
ఓకే
విటమిన్ డి ఏం చేస్తుందంటే కాల్షియంని మన బో బోన్లో డిపాజిట్ చేసేలా హెల్ప్ చేస్తుందండి.
ఓకే
అది లేకపోతే మనం న్యాచురల్గా ఫుడ్లోంచి వచ్చిన కాల్షియం కానీ మనకి ట్యాబ్లెట్స్ నుంచి వచ్చిన కాల్షియం కానీ బోన్లో డిపాజిట్ కాదు. It will just go away in the urine or faeces. బోన్లో కాల్షియం డిపాజిట్ అవ్వాలంటే మనకి టూ క్రైటీరియా ఉండాలి. ఒకటి విటమిన్ డి లెవెల్స్ కరెక్ట్గా ఉండాలి. సెకండ్ మైక్రోన్యూట్రియంట్స్ కొన్ని కావాలి.
ఓకే
కొన్ని జింక్ అని, మాలిబ్డినం అని, సెలీనియం అని, మెగ్నీషియం అని, మ్యాంగనీస్ అని, కొన్ని బోరాన్ అని, కొన్ని మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయండి. ఈ మైక్రోన్యూట్రియంట్స్ కూడా మనకు కావాలి. ఈ మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కూడా జనరల్గా ఫ్రూట్స్లో వాటిల్లో వస్తాయండి. అంటే రా ఫుడ్స్లోనే ఎక్కువ ఉంటాయి. స్ప్రౌట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, సలాడ్స్ కానీ వీటిలో ఎక్కువ ఉంటాయి. సో మనకి విటమిన్ డి కావాలి, మైక్రోన్యూట్రియంట్స్ కావాలి. మూడోది, ఇవన్నీ ఉంటే కూడా కాల్షియం బోన్లో డిపాజిట్ అయ్యి బోన్ స్ట్రాంగ్ అవ్వాలంటే ఎక్సర్సైజెస్ కంపల్సరీ ఉండాలి. ఇందాక మనం అనుకున్నట్టుగా కొంత టైం వాకింగ్, కొంత టైం యోగా లాంటి స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ రెండు ఉండాలి. అప్పుడే ఈ కాల్షియం కానీ విటమిన్ డి కానీ వెళ్ళి మన బోన్స్ని స్ట్రాంగ్ చేస్తాయి. Not just calcium tablet. నేను కాల్షియం ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను కదా చాలు అని ఎప్పుడు అనుకోకూడదు. You have to ensure vitamin D, sunlight exposure levels.
Okay
ఇందాక మనం డిస్కస్ చేసినట్టుగా సన్లైట్ ఎక్స్పోజర్ విషయంలో కూడా కొన్ని రికమెండేషన్స్ ఉన్నాయి.
okay
బాగా హెవీ సన్లైట్ కూడా మంచిది కాదు. మిట్ట మధ్యాహ్నం.